హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇది అందరూ చూసిందే, అందరికీ పరిచయమైన వీడియో. బోలే బాబా అనే ఒక బాబా దగ్గరికి జనాలు వెళ్ళడం, దాంట్లో నూట పదహారు మంది చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు దాకా నేను అనుకున్నది ఏంటంటే, నేను ఆగడానికి కారణం ఏంటంటే, వీడియో చేయకుండా ఉండడానికి కారణం ఏంటంటే, ఈ లలిత్ కుమార్ అన్నవాడు, ఈ కరుణాకర్ అన్న వాళ్ళు ఏమైనా స్పందిస్తారా, లేకపోతే ఏమైనా సొల్లు కబుర్లు ఏమైనా చెప్తారా వీళ్ళ మీద, లేకపోతే దాని మీద ఏమైనా చేస్తారా వీడియోస్ అనేసి అనుకున్నాను. అయితే వాళ్ళు చేసిన తర్వాత చేద్దాం అనుకున్నాను. కానీ వాళ్ళు ఇప్పుడు దాకా కూడా ఈ కరుణాకర్ బాబా, లలిత్ కుమార్ బాబా, ఇంకా రాణా రాధా మనోహర్ దాస్ బాబా, ఈ బాబాలు ముగ్గురు కూడా ఈ బోలే బాబా కోసం ఏం మాట్లాడలే. సరే, ఇకపోయి వీడియో తర్వాత మాట్లాడచ్చు, ఏదో చేయొచ్చు, కానీ నాకైతే ఇప్పుడు దాకా మరి నేను చూడలేదు వీడియోని, మాట్లాడలేదు అనమాట, కౌంటర్ ఏదో ఇవ్వలేదు. ఇప్పుడు నేను అసలైన వాస్తవానికి చెప్తాను చూడండి. బోలే బాబా అన్నవాడు ఒక పోలీస్ అంట. పోలీస్ అన్నవాడు ఏమయ్యాడంటే, బాబా కింద వేషం వేసుకొని సూటు బూటు వేసుకొని వాడు చెప్పిందే వేదవాక్ కంటే దేవుడి కంటే గొప్పవాడు అని చెప్పుకుంటూ వారిని ప్రతి ఒక్కరిని ఉత్తరప్రదేశ్లో చాలా మంది జనాలని మోసం చేస్తూ ఉన్నాడంట. అదే కాకుండా ఇంకా కొన్ని ప్లేసెస్లో కూడా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, వీడు చేసిన పని ఏంటంటే, బాబా కోసం అనేసి వెళ్ళేసి చాలా మంది జనాలు తొక్కేసి వాటిలో చనిపోయారు అన్నమాట. అంటే నూట పదహారు మంది, ఇంచుమించుగా నూట అరవై మంది దగ్గర దగ్గరగా వేసుకొని పోండి. అయితే ఇక్కడ నూట పదహారు మంది చనిపోయారు కదా, ఇక్కడ బాబా గారు వెంటనే ఏం చేయాలి, దానికి ఏదైనా స్పందించాలి. అయితే బాబా గారు ముందు పంచి సర్దుకొని పారిపోయారు అన్నమాట. అంటే సూటు బూటు వేసుకొని శుభ్రం పారిపోయారు అక్కడి నుంచి. ఇప్పుడు విషయం ఏంటి అని ఆలోచిస్తే, ఈ బోలే బాబా అన్నవాడు దేవుడా లేకపోతే బాబా అని ఆలోచిస్తే ఏదీ కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, వీడి కాలు ధూళి, బాబా కాలు ముట్టుకుంటే వాళ్ళ కష్టాలన్నీ పోతాయంట. ఇంకా బాబా అలా కన్ను చూపు అలా చూస్తే కష్టాలన్నీ పోతాయంట. జనాలను ఎంత పిచ్చి ఎదవలను చేస్తే జనాలు అంత బాగా నమ్ముతారండి. దాంట్లో పక్కాగా ఫస్ట్ ర్యాంకు హిందువులు ఉంటారు కంపల్సరీ. ఎందుకంటే అది ఖచ్చితం. అది మన సైడ్ కాదు కానీ, మన తెలుగు రాష్ట్రంలో కాదు కానీ, హిందూ అని చెప్పుకొని హిందీ దేశంలో, అంటే హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో అక్కడ ఎక్కువగా ఉంటారు అన్నమాట ఈ పిచ్చోళ్ళు. బాబాలు అని చెప్పుకొని కొంతమంది గుడ్డలు ఇప్పేసుకుంటారు, కొంతమంది అయితే ఇంకా ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. చాలా దారుణంగా ఉంటాయి. ఒక్కొక్కటే మీకు వీడియోస్ పెడతా ఉంటాను. అయితే ఈ బోలె బాబా చేసిన పని కాలు ముట్టుకోవడానికి వెళ్ళి చాలా మంది నూట అరవై మంది చచ్చిపోయారు. ఇప్పుడు దీని మీద అసలైన బాబా ఉన్నాడు కదా మనకి, ఎవరు? ప్రైమ్ మినిస్టర్ బాబా, మోడీ బాబా. మోడీ బాబా దీని మీద ఏమైనా స్పందించాడా అంటే మోడీ బాబా ఎలాంటివి స్పందించడు. ఇంకోటి, ఈ యొక్క ఏంటి జనాలకి లక్ష రూపాయలు ఇచ్చేస్తే పరిహారం సరిపోద్దా, రెండు లక్షలు ఇచ్చేస్తే సరిపోద్దా? ఒకసారి ఆలోచించండి. ఇలాంటి మూఢాచారాలని ముందు తరిమి కొట్టాలి, అది మెయిన్. ఇప్పుడు అసలైన విషయానికి వస్తాను. మరి మీరు అడగచ్చు, క్రిస్టియానిటీలో కూడా ఉన్నారు కదా, ఇలాగా నూనెలు రాత్తు ఇంకా ఏంటి కచ్చిఫులు అమ్ముకుంటూ చాలా మంది మోసగాళ్ళు ఉన్నారు కదా అంటే, ఖచ్చితంగా నేను కూడా చెప్తున్నాను, ఇలాగా క్రైస్తవులని పేరు చెప్పుకొని మోసాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు క్రైస్తవులు కాదు, కానీ ఉన్నారు, క్రైస్తవుల్లో కూడా ఉన్నారు. ఎందుకున్నారు అని అంటే మీకు అక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ముందుగానే, యేసుక్రీస్తు ముందుగానే చెప్పేశాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగులో అబద్ధ ప్రవక్తలు వస్తారు, దొంగ ప్రవక్తలు వస్తారు, నా పేరట అబద్ధ బోధకులు వస్తారు, మీరు నిజమైన బోధ ఏదో అసత్యమైన బోధ ఏదో గ్రహించాలని చెప్పి దేవుడు ముందుగానే చెప్పాడు. అయితే మనుషులు ఏం చేస్తారంటే, ఇంకో వాక్యం కూడా ఉంది, రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఉంటది, మనుషులు కల్పన కథల వైపు తిరిగే కాలం వస్తుంది, మనుషులు సొల్లు కబుర్లు ఎక్కడైతే చెప్తారో అక్కడికే వెళ్తారని చెప్పి దేవుడు ఎప్పుడో వాక్యంలో రాశాడు, అపోస్తలుడైన పౌలు కూడా రాశాడు. ఇప్పుడు ఈ క్రైస్తవులు కూడా ఏంటంటే ఇలాగ చాలా మంది పాస్టర్లో కొన్ని కొన్ని అద్భుతాలు చేస్తారని చెప్పి ఇలా ఇలా తోసేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇక్కడ నేను చాలాసార్లు చూశాను, పాస్టర్ల వల్ల ఎప్పుడు కూడా మనుషులు చనిపోయారని ఎక్కువ వార్తలు వినలేదు. నేను ఈ వీడియో చేయడానికి కారణం, నేను హిందువులు ఒక్కళ్ళనే తప్పు పడతలేదు, క్రిస్టియన్స్ కూడా తప్పు పడుతున్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ పాస్టర్లు ఇలా తప్పులు చేయడం వల్ల ఎక్కువగా చనిపోవడం నేను చూడలేదు ఎక్కడ కూడా. కానీ నేను చాలా దగ్గర చూసాను, చాలా వీడియోస్ చూసాను, ఇప్పుడే కాదు రెండు వేల పది నుంచి వీడియోస్ చూస్తే చాలా వీడియోస్లో బాబా కొంతమందిని చంపేశాడు, బాబా కొంతమందిని ఇదేంటి చేతబడులు చేయడానికి తీసుకెళ్ళి అక్కడ చంపేశాడు, బాబా లేకపోతే అదృష్టం ఉందని చెప్పి అక్కడ తీసుకెళ్ళి చంపేశాడు, లేకపోతే బాబా ఇలాగా ఆ ఇంకా ఇంకా నిత్యానందం మనకు చాలా మంది బాబాలు తెలుసు. అలాగా ఈ బోలా బాబా కూడా ఏంటంటే కాలు పట్టుకుంటే మా అన్ని కష్టాలు తీరిపోతాయా, జనాల్ని ఎలా మోసం చేస్తున్నారో. ఇప్పుడు మెయిన్ నేను చెప్పే విషయం ఏంటంటే, మరి మోడీ ఏం చేస్తున్నాడు అంటే, మోడీకి అసలు అడ్మినిస్ట్రేషన్ అస్సలు రాదు. అంటే నిజంగా చెప్తున్నాను, is not educated well. Okay, ఆయన మరి నాకు తెలీదు అతను ఏం చదువుకున్నాడో, కానీ చాలా మంది టీ అమ్ముకుంటున్నారు అనుకుంటారు. కానీ అతను అసలు మోడీ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తున్నాడో ఎవరికైనా అర్థం అవుతుందంటే ఏమీ చేయట్లేదు మోడీ. మోడీ నిజంగా చాలా దారుణమండి మోడీ యొక్క అడ్మినిస్ట్రేషన్. ఎలాగో చెప్తాను చూడండి. మోడీ ఏం చేస్తున్నాడంటే హిందువుల్ని పట్టుకొని హిందువుల యొక్క గుడుల పైన ఫోకస్ పెట్టి, అంటే ఇక్కడ మతం పేరు అడ్డు పెట్టుకొని ఇక్కడ ఓట్లు అడుక్కొని తర్వాత ఏం చేస్తున్నాడంటే అప్పులు వాళ్ళు చేస్తున్నాడు దేశాన్ని. మీరు చూడండి, ఇప్పుడు నూట అరవై మూడు బిలియన్ల కోట్లు అప్పు ఉందంటే ఇండియా మీద, భారతదేశం మీద. ఇప్పుడు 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 ఉల్లిపాయలు ఈ యొక్క ట్యాక్స్లు మొత్తం అంతా వేయడం ఎవరి మీద మీరు చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఎంత రేట్లు అయిపోయినాయో, ఎంత ఎందుకు ఇలా పెరిగిపోతున్నాయి, కారణం ఏంటి అంటే మనుషులకి ఎవరికి అర్థం కాని విషయం, మనుషులు దొంగ వాళ్ళనే నమ్ముతారు, ఇంకా మంచి వాళ్ళని. ఇప్పుడు మంచి చేస్తాండ్రా అన్న వాళ్ళు నమ్మరు. మన వాళ్ళకి ఏం కావాలంటే ఒకడు వెయ్యి రూపాయలు ఇస్తానంటే ఇంకోటి ఐదు వేలు ఇస్తానని ఆడు ఆడు కూడా వేస్తారు. తర్వాత ఒకడు ఐదు వేలు ఇస్తాను నేను పదివేలు ఇస్తానంటే ఆడు కూడా వేస్తారు. ఇప్పుడు ఈడు ఇస్తాడన్నది తర్వాత లాగేస్తానన్నది ఇవన్నీ ఏం గుర్తుపెట్టుకోరు, కానీ ఇస్తానన్న మాట మాత్రమే ప్రజలు చూస్తారు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ఈ మోడీకి అసలు అడ్మినిస్ట్రేషన్ అసలు రాదు, అంటే పరిపాలన అనేది అసలు రాదు మాట. ఇప్పుడు వాస్తవంగా మనం ఆలోచించాలి, అసలు ఆ రెండు లక్షలతో నూట పదహారు మంది చచ్చిపోయారు కదా, వాళ్ళు తిరిగి వస్తారు మళ్ళీ రారు. ఇయే కాదు, చాలా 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 ఏంటి ఏంటి మూఢ ఆచారాలను చేస్తున్న వాటిని అస్సలు ఆ వాటిని ఏం పట్టించుకోవట్లేదు. బోలే బాబా లేదు, గోలీ బాబా లేదు. ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి, నిజమేంటి అబద్ధం ఏంటి అనేసి. So thanks for watching this video, thanks for all. ఇప్పటికైనా గ్రహించండి, మూఢాచారాలను విడిచిపెట్టండి, నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలుసుకోండి. ఈ యొక్క కరుణాకర్ సుగ్గున లలిత్ కుమార్ దగ్గరికి డబ్బులు ఇచ్చుకొని వెళ్ళకండి, వెళ్తే మీరే నష్టపోతారు. తర్వాత ఎన్ని వీడియోస్ చేసినా కూడా మీకు ఇంకా అర్థం కాకపోతే ఎవ్వరూ ఏమీ చేయలేరు. So thanks for watching this video, thanks for all.